నమస్కారం. శనివారం సంకష్టహర చతుర్థి కలిసొచ్చినప్పుడు ప్రత్యేకమైనటువంటి గణపతిని పూజించటం ద్వారా జాతక శని దోషాలు, రాశిపరమైన శని దోషాలు వీటన్నిటి నుంచి బయటపడవచ్చు. ఎవరికైనా జన్మ కుండలిలో జాతక చక్రములో పన్నెండు స్థానాలలో ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలలో శని భగవానుడు ఉన్నట్లయితే అటువంటప్పుడు శని మహాదశ నడుస్తున్నా, శని అంతర్దశ నడుస్తున్నా అనేక రకాలైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే గోచారం అంటే రాశిపరంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని, వ్యయ శని ఇలా రకరకాలుగా శని భగవానుడు పీడిస్తూ ఉంటాడు. జాతకంలో చెడు స్థానాలలో అంటే జన్మకుండలిలో ఉన్నటువంటి మొత్తం పన్నెండు స్థానాల్లో ఆరు, ఎనిమిది, పన్నెండు ఈ ప్రత్యేకమైన స్థానాల్లో ప్రత్యేకమైన గడుల్లో శనుండి శని మహాదశ అంతర్దశ నడుస్తున్న, గోచారపరంగా శని పీడిస్తున్న అవన్నీ తొలగింపజేసుకోవటానికి శనివారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా నల్లరాయితో చేసినటువంటి గణపతిని పూజించండి. గణపతికి సంబంధించి అనేక విగ్రహాలు ఉంటాయి. ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క రకమైన ప్రయోజనాన్ని కలిగింపజేస్తుంది. నల్లరాయితో చేసిన గణపతిని శనివారంతో కూడిన సంకష్టహర చతుర్థి రోజు పూజా మందిరంలో ఉంచి పూజించినట్లయితే తీవ్రమైన శని బాధలు, శని పీడల నుంచి సులభంగా బయటపడవచ్చు. నల్లరాయితో చెక్కినటువంటి గణపతిని పూజా మందిరంలో ఉంచి ఆ గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపాన్ని వెలిగించి లేదా నువ్వుల నూనె దీపాన్ని వెలిగించి నీలం రంగు పుష్పాలతో, ఎరుపు రంగు పుష్పాలతో పూజించాలి. సహజంగా గణపతికి ఎరుపు రంగు పుష్పాలంటే ప్రియం. కానీ సంకష్టహర చతుర్థి శనివారం వచ్చింది కాబట్టి శని దోషాలు పోగొట్టుకోవటానికి నీలం రంగు పుష్పాలతో కూడా ఆ నీలం రంగు, నలుపు రంగులో ఉన్నటువంటి గణపతిని పూజించాలి. అలాగే గణపతికి నైవేద్యంగా ఉండ్రాలతో పాటుగా నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు కూడా నైవేద్యంగా సమర్పించాలి. ఇలా ఉదయం పూట నల్లరాయితో చెక్కినటువంటి గణపతిని పూజించి నువ్వులతో చేసిన పదార్థాలు నైవేద్యం పెట్టి వాటిని అందరికీ పంచిపెడితే తీవ్రమైన శని బాధలు, శని పీడల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శని బాధలు ఎక్కువగా ఉన్నప్పుడు విఘ్నాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో ఆటంకాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే నల్లరాయితో చేసినటువంటి గణపతిని పూజించడంతో పాటుగా మంత్రశాస్త్రపరంగా ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకోవాలి. ఎవరికైనా నల్లరాయితో చేసిన గణపతి అందుబాటులో లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా కూడా ఈ మంత్రం చదువుకుంటే శని బాధలు, శని పీడలు తొలగింపజేసుకొని విఘ్నాల నుంచి బయటపడవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం గం గ్లౌం గణపతయే విఘ్న వినాశినే స్వాహ.
ఇది మంత్రం. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు మీ వీలును బట్టి పఠించినట్లయితే గణపతి అనుగ్రహం వల్ల అన్ని విఘ్నాలు తొలగిపోతాయి, శని దోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే సాయంకాలం పూట గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి ఆలయంలో గణపతికి రకరకాల ద్రవ్యాలతో అభిషేకం చేయించుకోండి. ప్రధానంగా సంకష్టహర చతుర్థి శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి నువ్వులు కలిపినటువంటి జలాలతో గణపతికి అభిషేకం చేయించుకోవటం ద్వారా కూడా శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. గణపతి ఆలయ ప్రాంగణంలో నువ్వుల నూనె దీపము, కొబ్బరి నూనె దీపము వెలిగించటం, గణపతి ఆలయంలో ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రధానంగా గణపతి ఆలయంలో వికట దీపం వెలిగిస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. వికట దీపం అంటే ఒక కొబ్బరి చిప్ప తీసుకొని ఆ కొబ్బరి చిప్పలో ఉన్నటువంటి కొబ్బరి మొత్తం కూడా తీసేసి ఆ కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ పోసి రెండు ఒత్తులు తీసుకొని ఆ రెండు ఒత్తులు కూడా ఆంగ్ల అక్షరం ఎక్స్ అనే ఆకారంలో వచ్చే విధంగా దీపం పెట్టాలి. దీన్నే వికట దీపం అనే పేరుతో పిలుస్తారు. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి, అలాగే మళ్ళీ ఇంకొక రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి, ఈ రెండు ఒత్తులు కూడా ఆంగ్ల అక్షరం ఎక్స్ అనే ఆకారంలో వచ్చే విధంగా కొబ్బరి చిప్పలో వేసి నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ పోసి దీపం వెలిగిస్తే దాన్ని వికట దీపం అనే పేరుతో పిలుస్తారు. శనివారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా ఈ ప్రత్యేకమైన వికట దీపాన్ని గణపతి ఆలయంలో వెలిగించినా కూడా గణపతి అనుగ్రహం వల్ల శని దోషాల నుంచి బయటపడవచ్చు, పనుల్లో విఘ్నాలు ఆటంకాలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు. గృహంలో గణపతి విగ్రహం ఉన్న వాళ్ళైనా సరే నువ్వులు కలిపిన నీళ్లతో గణపతికి అభిషేకం చేసుకోండి, లేదా నువ్వులు కలిపిన పాలతో గణపతి విగ్రహానికి అభిషేకం చేసుకుంటే జాతక శని దోషాలు, రాశిపరమైన శని దోషాల నుంచి బయటపడవచ్చు. సంకటనాశక గణేష స్తోత్రాన్ని పఠించినా లేదా విన్నా ఉత్తమ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. ఈ విధి విధానాలు పాటించండి, గణపతి అనుగ్రహానికి పాత్రలు కండి. ప్రధానంగా శనివారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా నల్లరాయితో చేసిన గణపతిని పూజించటం వీలు కాని వాళ్ళు, దేవాలయానికి వెళ్ళి గణపతి ఆలయంలో వికట దీపాన్ని వెలిగించటం వీలు కాని వాళ్ళు, ఇవన్నీ చేసిన ఫలితం రావటానికి కూడా ఏ శక్తివంతమైనటువంటి గణపతి మంత్రాన్ని పఠించుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం గం గ్లౌం గణపతయే విఘ్న వినాశినే స్వాహ మంత్రజపం చేయండి. విఘ్నాలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.